మాట వినాలి, మాట వినాలి. మన పవన్ కళ్యాణ్ గారి పాడిన పాట ట్రెండింగ్లో ఉంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారి పాడిన పాట నెక్స్ట్ లెవెల్లో ఉంది. చాలా సింపుల్గా, బాడీ లాంగ్వేజ్ చాలా క్యూట్గా, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలాగా ఈ పాట ఉంది. ఈ పాటకు ముందు హరిహర వీరమల్ల మీద ఎక్స్పెక్టేషన్ ఏమీ లేవు. ఓజీ మీద మాకు బాగా ఎక్స్పెక్టేషన్లు. ఈ పాట వచ్చిన తర్వాత ఓజీని మించి మరీ ఎక్స్ప్రెషన్ బాగున్నాయి. పవన్ కళ్యాణ్ అభిమానులకి, మెగా అభిమానులకి, పవన్ కళ్యాణ్ ప్రేమించే ప్రతి అభిమానికి ఈ పాట బాగా నచ్చింది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలాగా నచ్చింది. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ యాంటీ అభిమానులు కూడా కొంతమందికి పాట నచ్చింది. కొంతమంది యాంటీ అభిమానులు అయితే చాలా జలసీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి నుంచి మాకు ఇలాంటి సాంగులు కదా కావాల్సింది. పవన్ కళ్యాణ్ గారు ప్రతి మూవీలో, ప్రతి సినిమాలో ఆయన సాంగ్లు, ఆయన పాటలు నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. అలాంటి సాంగ్లు ఎంచుకుంటాడు ఆయన.